సుండిపెంటలోని జంతువులు మరియు రావటానికి కారణం ఏంటి చెప్పండి.
ప్రధానంగా ఈ మధ్యకాలాల్లో జంతువులు మరి డీజిల్ పవర్ హౌస్ దగ్గరికి రావచ్చు కావచ్చు, అలాగే బీసీ స్కూల్కి రావచ్చు. ప్రధాన కారణంగా ఈ పులులు అలాగే ఎలుగుబంట్లు రావడానికి కారణం ముఖ్యంగా అక్కడ మాంసాహారం అనేది వేయడం వల్ల ఆ జంతువులు వస్తున్నాయి. అలాగే ఎవరైతే దుకాణదారులు ఉన్నారో ఈ మాంసాహారం తీసుకెళ్ళి డీజిల్ పవర్ హౌస్ దగ్గర వేయడం, వాటి కోసం మరి కుక్కలు కావచ్చు, అలాగే పందులు కావచ్చు, అలా చిన్న చిన్న జంతువులు వస్తుండటం మూలాన మరి ఆ వాసనకి మరి ఆ చిరుత పులులు వచ్చి మరి అవి తినడానికి వస్తున్నాయి. దీనివల్ల ప్రజలు భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఉంది. దీనికి ఒక పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా ఆలోచించాలి. ఒక చికెన్ షాప్ దుకాణదారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎలా అంటే ఆ వ్యర్థ పదార్థాలని కాల్చివేయే విధంగా చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటే పులులు కూడా రాకుండా ఉండటానికి కూడా ఒక ఉదాహరణగా ఉంటుంది. ముఖ్యంగా వేసిన అవి మాంసపు వ్యర్థ పదార్థాలు కాల్చివేస్తే అప్పటికప్పుడు ఆటోమేటిక్ ఏంటంటే జంతువులు కూడా రాకుండా మనం కూడా ప్రజలు బాగా తిరగడానికి వీలుగా ఉంటుంది. అలాగే మరి ఊర్లో అసలే మరి ఈరోజు శ్రీశైలం మహాక్షేత్రము లక్షలాది భక్తులు ప్రతిరోజు వస్తూనే ఉన్నారు. కేవలం శివరాత్రి అని కాకుండా సంవత్సరం రోజులు మరి భక్తులు లక్షలాది సంఖ్యలో వస్తున్నారు. మరి దీనికి తగ్గట్టు కూడా మనము ట్రాఫిక్ని క్రమబద్ధీకరించుకోవాలి. అలాగే పెట్రోల్ బంక్ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఇక్కడ ఏ ప్లేస్ బాగుందో చూసుకొని మరి హిందుస్థాన్ పెట్రోలియం కావచ్చు, అలాగే రిలయన్స్ పెట్రోల్ కావచ్చు, భారత్ పెట్రోలియం కావచ్చు, ఇలాంటి ప్రైవేట్ సంస్థలని ఆహ్వానించి మరి దేవస్థానం కూడా ఆలోచించి సున్నిపెంటలో అనువైన స్థలంలో ప్లేస్ తీసుకొని వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ కింద వాళ్ళకి అలాట్ చేస్తే ఇక్కడ స్థానికులకు కావచ్చు, వచ్చే వాహనాలకు కావచ్చు, మరి పెట్రోల్ ఇక్కడే కొట్టించుకొని మరి వాళ్ళు వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. దీనివల్ల ట్రాఫిక్ కూడా సమస్య అనేది తీరిపోతుంది. అలాగే ఈరోజు మరి పోలీస్ స్టేషన్ ఉన్నది. ముఖ్యంగా ఫిర్యాదుదారులు ఎవరైనా సరే స్టేషన్కి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మరి కక్షదారులు ఎవరైనా మరి ఏమన్నా ఇబ్బంది అయినా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మరి అది మారుమూల ప్రాంతంలో ఉండటం వల్ల టూ టౌన్ పోలీస్ స్టేషను మరి వెళ్ళడానికి జంకుతున్నారు. భద్రతా సిబ్బంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటంటే జంతువులు కావచ్చు అక్కడ, అలాగే పాములు తిరుగుతున్నాయి, లైట్లు లేవు. భద్రతా సిబ్బంది స్వయంగా పాపం వాళ్ళు రాత్రి సమయాల్లో మరి మఫ్టీలు వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ స్టేషన్ కూడా ఇంకో చోటికి బదిలీ చేస్తే సచివాలయం 2 కావచ్చు, ఏదైనా సరే ఒక మంచి కంఫర్ట్గా ఉండే బిల్డింగ్లు పంపిస్తే మరి ఏమన్నా జరిగినా కంప్లైంట్ ఇవ్వడానికి ప్రజలకి అందుబాటులో ఉంటుంది. కావున రాష్ట్ర ప్రభుత్వము దీనిపై జోక్యం చేసుకుని, అలాగే స్థానిక ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి గారు దీనిపై స్పందించి ఈ స్టేషన్ ఏదైతే టూ టౌన్ పోలీస్ స్టేషన్ అయితే ఏదైతే ఉందో దాన్ని మరి అక్కడి నుంచి తరలించి ఇంకో బిల్డింగ్ తరలిస్తే బాగుంటుందని నా అభిప్రాయము. దీనిపై కూడా ప్రభుత్వం పరిశీలించి మరి కొత్త స్టేషన్ తరలించాలని విన్నవిస్తున్నాను. నా పేరు మల్లికార్జున, శ్రీశైలం ప్రాజెక్ట్.